హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో పప్పు నానబెట్టి రుబ్బే పని లేకుండా, నైట్ అంతా నానబెట్టాల్సిన పని లేకుండా అప్పటికప్పుడు సాఫ్ట్గా మెత్తటి ఇడ్లీలను ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. అలాగే రోడ్ సైడ్ టిఫిన్ సెంటర్స్లో ఇన్స్టెంట్ అల్లం చట్నీని ఇంట్లోనే అచ్చం అదే టేస్ట్ వచ్చేలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ allam chutney ఏ టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, మైసూర్ బోండా ఇలా ఏ టిఫిన్స్లోకైనా బాగుంటుంది. మరి ఇక లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు దాకా పుల్లటి పెరుగును తీసుకోండి. ఈ పెరుగును విస్కర్తో కానీ స్పూన్తో కానీ బాగా విస్క్ చేసుకోవాలి. ఇలా విస్కర్తో అయితే పెరుగు చక్కగా ఇలా క్రీమ్లో అయిపోతుందండి. నెక్స్ట్ ఇందులోనే మనం ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పుల దాకా పొడి బియ్య పిండిని వేసుకోవాలి. అలాగే సేమ్ అదే కప్పుతో హాఫ్ కప్పు దాకా బొంబాయి రవ్వ, అంటే సూజీ రవ్వ అని కూడా అంటాం కదా, దాన్ని ఒక అర కప్పు దాకా తీసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ ఉప్పు, అలాగే ఒక కప్పు నీళ్ళను తీసుకొని ముందుగా ఒక హాఫ్ కప్పు దాకా నీళ్లు వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత మిగిలిన నీళ్ళు మొత్తం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు ఈ పిండి కలుపుకోవడానికి ఒక కప్పు నీళ్ళే పడతాయి, అంతకంటే ఎక్కువ పట్టవు. అలాగే ఇందాక మనం ఉప్పు వేసాం కదా, ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయేలాగా వేయొద్దండి, కొంచెం తక్కువగానే వేయండి. ఎందుకంటే ఇందులో మనం వంట సోడా కూడా వేస్తాం కాబట్టి కాస్త తగ్గించి వేస్తే రెండు బ్యాలెన్స్ అవుతాయి. బాగా కలిపి మూత పెట్టి ఒక పది నిమిషాల వరకు పక్కన ఉంచండి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి హాఫ్ టీ స్పూన్ దాకా వంట సోడాని వేసుకోండి. ఈ వంట సోడా వేయడం వల్ల ఇడ్లీలు మెత్తగా ఫ్లఫీగా వస్తాయండి. సో అస్సలు స్కిప్ చేయకుండా వేసుకోండి. వంట సోడా వేసి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసామంటే ఇడ్లీ కోసం బ్యాటర్ అయితే తయారైనట్టు. ఇప్పుడు నేను మీకు కన్సిస్టెన్సీ అనేది చూపిస్తాను. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే ఇడ్లీలు పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇప్పుడు ఈ బ్యాటర్ని ఇడ్లీల కోసం యూస్ చేసుకోవచ్చు. ఇడ్లీలను వేసుకోవడం కోసం నేను ఇక్కడ ఇడ్లీ ప్లేట్ని తీసుకొని ఆయిల్ని గ్రీస్ చేసి, ఆయిల్ గ్రీస్ చేసిన తర్వాత ఇడ్లీ బ్యాటర్ని వేసుకుంటున్నాను. అలాగే నేను ఇక్కడ ఇడ్లీ కోసం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ కొలతలన్నీ పర్ఫెక్ట్ కొలతలు అనమాట. సేమ్ మీరు కూడా ఒకే కప్పుతో కానీ ఒకే గ్లాస్తో కానీ కొలిచి తీసుకోవచ్చు. ఇడ్లీ బ్యాటర్ని అన్ని ప్లేట్లోకి వేసుకొని స్టవ్ మీద ఇడ్లీ కుక్కర్ని పెట్టి అందులోకి నీళ్లు పోసి ఇడ్లీ ప్లేట్స్ని పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉడికించి పక్కకు దించేసేయండి. ఇడ్లీకి కాంబినేషన్గా ఇప్పుడు రోడ్ సైడ్ టిఫిన్ సెంటర్ స్టైల్లో అల్లం చట్నీని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ను పోసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పావు టీ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ దాకా మినపగుళ్ళు, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసి లో ఫ్లేమ్లో లైట్గా వేయించండి. ఇప్పుడు నేను చేసే ప్రాసెస్ మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే చేయండి, లేదంటే మాడిపోతుంది. లో ఫ్లేమ్లో లైట్గా వేయించిన తర్వాత ఇప్పుడు కొద్దిగా అల్లాన్ని తీసుకోండి. ఇది వెయిట్లో వచ్చేసి ఇరవై ఐదు నుండి ముప్పై గ్రాముల దాకా ఉంటుంది. ఈ అల్లాన్ని పైన పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులోకి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్రని వేసుకోవాలి. అలాగే మీ కారానికి తగ్గట్టుగా మూడు లేదా నాలుగు ఎండుమిర్చిని వేసుకోండి. మీరు కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఎక్కువ, తక్కువగా తినే వాళ్ళైతే తక్కువ, మీ ఇష్టం అన్నమాట. మీరు తినే కారాన్ని బట్టి తీసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్ల దాకా బెల్లం తురుమును వేసుకోండి. అల్లం పచ్చడి కొంచెం తీపిగా ఇష్టపడే వాళ్ళైతే మరొక టేబుల్ స్పూన్ దాకా వేసుకోవచ్చు. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు దాకా నీళ్ళను పోసుకొని ఇలా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి నీళ్ళన్నీ చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. సో ఇప్పుడు చూడండి, నీళ్ళన్నీ ఇంకిపోయి కొద్దిగా చిక్కబడింది కదా, బాగా ఉడికిందనమాట. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మొత్తం అంతా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోనే ఒక ఐదు లేదా ఆరు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని పైన పొట్టు తీసేసి వేసుకోండి. నెక్స్ట్ మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఫస్ట్ నీళ్ళేమీ వేయకుండా కోర్సుగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్ళను బాగా వేడి చేసి చల్లారిన తర్వాత పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకోవడానికి నీళ్ళను వేడి చేసి చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోండి. చట్నీ పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనం ఈ చట్నీ గ్రైండ్ చేయడానికి చల్లటి నీళ్ళు వేసుకున్నామనుకోండి, చట్నీ తొందరగా పాడైపోతుంది. కాబట్టి నీళ్ళను బాగా వేడి చేసి చల్లారిన తర్వాత వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన చట్నీని ఒక బౌల్లోకి తీసుకోండి. సో ఇప్పుడు ఈ చట్నీకి పోపు పెట్టుకోవాలి. అందుకోసం నేను ఇక్కడ స్టవ్ మీద తాలింపు ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ను వేసి వేడి చేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినపగుళ్ళు, ఒక టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ రెండు ఎండుమిర్చిని తుంపి వేసుకోండి. అలాగే నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెబ్బల్ని దంచేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఫ్రై చేసుకున్నామంటే ఆ వేడికే ఇవన్నీ వేగిపోతాయండి. ఈ పోపుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీలోకి వేసుకోవాలి. పోపుని చట్నీలోకి వేసిన తర్వాత ఈ పోపును చట్నీలోకి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసామంటే allam chutney అయితే తయారైపోతుంది. ఈ చట్నీని ఫ్రిడ్జ్లో పెట్టి నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కావాల్సినప్పుడల్లా ఎలా యూస్ చేసుకోవాలో తర్వాత చూపిస్తాను, చూడండి. ఇప్పుడైతే మనం ముందుగానే ఇడ్లీలను ఉడికించుకున్నాం కదా, ఆ ఇడ్లీ కుక్కర్లో స్టీమ్ అంతా పోయిన తర్వాత బయటకు తీసి స్పూన్తో ఇడ్లీ ప్లేట్లో నుండి తీసి సర్వ్ చేసుకోవటమే. సో అంతేనండి, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇడ్లీలు అయితే రెడీ అయ్యాయి. చాలా చాలా బాగుంటాయండి. పప్పు నానపెట్టకుండా, రుబ్బే పని లేకుండా, నైట్ అంతా పులియబెట్టాల్సిన పని లేకుండా ఇలా ఇన్స్టెంట్గా ఇడ్లీలను ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఇడ్లీలను ప్లేట్లో సర్వ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం చేసిన ఇన్స్టెంట్ అల్లం పచ్చడి నెల రోజుల వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా, అది ఎలా యూస్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఒక బౌల్లోకి రెండు లేదా మూడు టీ స్పూన్ల వరకు చట్నీ వేసి అందులోకి కొద్దిగా నీళ్లు పోసి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవటం. మనకి చట్నీ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. ఇంతకన్నా మరీ పలచగా అయితే చేసుకోవద్దండి, అస్సలు బాగోదు. అయితే నేను ఇక్కడ ఆల్రెడీ ఒక చట్నీ వేసి ఉంచుకున్నాను కదా, అది అల్లం నిల్వ పచ్చడండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఈ వీడియో లింకు నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంచుతాను, కావాలంటే అది కూడా చూడండి. సో అంతేనండి, ఇన్స్టెంట్గా ఇడ్లీలు, ఇన్స్టెంట్గా రోడ్ సైడ్ టిఫిన్ సెంటర్స్లో లాగా allam chutney అయితే తయారైపోయింది. ఈ allam chutney ఏ టిఫిన్స్లోకైనా బాగుంటుంది. ఇడ్లీలోకైనా, దోశ, పెసరట్టు, పూరి, వడ ఇలా ఎందులోకైనా అద్దరిపోతుంది. ఇంకా ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.